స్టూడియో9 స్వాగతం. జర్నలిస్ట్ నరేష్తో ఈరోజు మనతో ఉన్నటువంటి శ్యామ్ సుందర్ గారు తెలంగాణ ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమంలో పుష్కర కాలం పాటు వారు ఉద్యమంలో పాల్గొన్నారు. రామాచారి గారు కూడా తెలంగాణ ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు ఎదుర్కొని జైళ్లను కూడా వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు. ఇప్పుడు తెలంగాణలో గత వారం రోజులుగా నడుస్తున్నటువంటి ఏదైతే హాట్ టాపిక్గా ఉందో మార్వాడి ఉద్యమం కొనసాగుతోంది. మార్వాడి గోబ్యాక్ అంటూ మన హైదరాబాద్లో పలు వ్యక్తులు వాయిస్లు వినిపించడం జరుగుతుంది. మరి శ్యామ్ సుందర్ గారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న చెప్పండి, ఈ మార్వాడి ఉద్యమం ఎట్లా, దీన్ని ఎట్లా చూస్తారు మీరు ఉద్యమకారులుగా? గతంలో ఆంధ్ర వాళ్ళ రాజకీయ పెత్తనం రూపుమాపడానికి తెలంగాణ ఉద్యమం చేసినటువంటి మీరు ఈరోజు అదే తరహాలో మార్వాడి వ్యక్తుల కబంధాస్తాల్లో తెలంగాణ ఉంది. రానున్న రోజులలో ఈ వస్త్ర వాణిజ్య రంగంలో ప్రమాదమే కాకుండా రేపు జరుగుతున్న పరిణామాల్లో రాజకీయాన్ని కూడా ఆధీనంలో తీసుకొని వీరు ఇంకా తెలంగాణకు ప్రమాదం ఉందని కొందరు మాట్లాడుతున్నారు. దాని మీద ఒక తెలంగాణ ఉద్యమకారులు మీరు ఏ విధంగా చూస్తారు?
మేము తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అంటే ఆంధ్ర వాళ్ళ వనరుల దోపిడీ గురవుతుందని చెప్పేసి మా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది.
ఓకే.
ఆ పోరాటంలో మా లక్ష్యం నెరవేర్చుకున్నాం. కానీ ఇప్పుడు మార్వాడి వల్ల ఆర్థిక విధ్వంసం జరుగుతుంది. ఆర్థికంగా చాలా ఆర్థిక విధ్వంసం జరుగుతుంది. ఇలా కుల వృత్తులు చాలా మంది అందరూ మారువాడి కుల వృత్తులు మామూలుగా చాలా చాలా దెబ్బతిన్నాయి.
అవును.
ఇది ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమానికంటే మహా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మేము స్వాగతిస్తున్నాం తెలంగాణ ఉద్యమకారులుగా. దీన్ని గతంలో మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాల క్రితం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. మన వెలుగొండ విజయరాజ్ అనే అడ్వకేట్ ఈ విషయం తీసుకొని మాతో చర్చించిండు. అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చింది కదా చాలా సూతం అన్నట్టు ఆ వేరు చూసినాం.
ఓకే.
కానీ ఇలా అవకాశం వచ్చిందని ఖచ్చితంగా ఇవాళ మేము మార్వాడి గోపాల ఉద్యమానికి ఖచ్చితంగా మేము ఉద్యమకారులుగా సహకరిస్తాం. తెలంగాణ ఉద్యమానికి ఏ విధంగా పోరాటాలు చేశాము, ఏ విధంగా త్యాగాలు చేశాము, ఈ ఉద్యమానికి కూడా మేము ఖచ్చితంగా, ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమంలో ఇప్పటికి కూడా మేము నష్టపోయే ఉన్నాం, నష్టపోయినాం, ఇంకా దగ్గర నష్టపోయేదేం లేదు.
ఓకే.
మార్వాడి ఉద్యమానికి, గోబ్యాక్ మార్వాడి ఉద్యమానికి కూడా సంపూర్ణంగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
త్వరలో ఒక జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేసి కులాలకు, మతాలు, పార్టీలకు సంబంధం లేకుండా జాయింట్ యాక్షన్ కమిటీ త్రూగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రానున్న రోజుల్లో భవిష్యత్తులో మార్వాడి వ్యతిరేక విధానాలు ఖచ్చితంగా పోరాటం చేస్తాం, వెనకకు తగ్గే ప్రసక్తే లేదంటున్నారు. జాయింట్ యాక్షన్ తో కలిసి ఉద్యమకారులు పనిచేసే పరిస్థితి ఉందా?
100% ఇక్కడ వెలుగొండ విజయరాజ్ అనే వ్యక్తి మేము గత మా అసలు యాక్చువల్గా మా గురువు గారు కేశవరావు జాదవ్, తెలంగాణ జన పరిషత్తులో మేము పనిచేసిన వాళ్ళం.
ఓకే. ఓకే.
మేము ఫస్ట్ నుంచి నిస్వార్థంగా మా ఏ లక్ష్యం కోసం అందుకు బాగా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మేము ఒక మిలిటెంట్ పందాల పోరాటం చేసినాం.
ఓకే.
మిలిటెంట్ మీన్స్ అంటే ఏదో ఒక మిలిటెంట్ అంటే ఏదో పెద్ద తీవ్రవాదులు అంటారు, కానీ మిలిటెంట్ అంటే లక్ష్య సాధన కోసం పనిచేసేవాళ్ళు.
ఓకే.
లక్ష్యం కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు మిలిటెంట్ అని. అంతేగాని మిలిటెంట్ అంటే కొంతమంది ఊరుకుల వాళ్ళకి తెలియక ఏదో వీళ్ళు తీవ్రవాదులు అన్నట్టు, నక్సలైట్లు అన్నట్టు ఇట్లా అంటారు, కానీ అది తప్పది. ఒక మిలిటెంట్ అంటే ఒక లక్ష్యం. మనం ఒక లక్ష్యం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిలియన్ మార్చ్ తీసుకుందాం.
ఓకే.
మిలియన్ మార్చ్లో గద్దరన్న మా ఇంటికి వచ్చిండు, మేము ప్రచారం చేసినాం.
పోస్ట్ ఆవిష్కరణ చేసినాం. పోస్ట్ ఆవిష్కరణ చేసిన తర్వాత పోలీసులు మొత్తం వెంటాడడం మొదలుపెట్టారు. కానీ మా లక్ష్యం అక్కడే ఉంది, ట్యాంక్ బండ్ చేరుకోవాలి. అక్కడ తెలంగాణ రాష్ట్రం మా జన్మ కానీ ట్యాంక్ బండ్ మీద పెద్ద అక్షరాలతో రాసినాం.
ఓకే, తెలంగాణ ఉద్యమం ఒక భాగం. ఇప్పుడు ఈ మార్వాడి ఉద్యమం JAC ద్వారా ఉద్యమకారులంతా ఒక్కతాటికి తీసుకొచ్చి మీరు ముందుకు వెళ్ళే కార్యాచరణ కొనసాగుతుంది అనుకోవచ్చు.
100% కొనసాగుతుంది. ఇక్కడ మీ ద్వారా తెలంగాణ కోసం నిస్వార్థంగా పనిచేసే ఉద్యమకారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి JAC ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు, అంటే మనం ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం ఓన్లీ తెలంగాణ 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 కోసం మనం పోరాటం చేసినాం. ఆ పోరాటంలో నేను ప్రజెంట్ ఒక చిన్న లైన్ వినిపిస్తా. మేము 2003లో ఒకటి రాసిన, నేను సైతం తెలంగాణకు ప్రాణార్పణ చేస్తున్నా, రాజకీయం నాకు వద్దు, రాష్ట్ర సాధన నా లక్ష్యం అనే ఒక నీళ్ల మీద ఒక రైతు కృష్ణా గోదావరి నగర్ ఒక వాళ్ళ సంభాషణ ఇది చాలా పెద్దగా ఉంది కవిత. చాలా
అంటే తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక ప్రధానమైన అంశం మీద కొనసాగింది. మార్వాడి ఉద్యమం ఏ అంశాల ఆధారంగా ముందుకు వెళ్ళే కార్యాచరణ ఉండబోతుంది?
అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మార్వాడీస్ అనేది ఇలా ఒక ఫేస్బుక్ లో చూసిన జయరాజ్ గారు సింగర్, ఇది బ్రిటిష్ వాళ్ళ మీద ఉద్యమం చేసినాడు, ఉద్యమం చేసినట్టు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు వ్యాపారస్తులు వచ్చి దేశాన్ని ఆక్రమించుకున్నారు. ఇలా మార్వాడీస్ కూడా సరే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు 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 సరే అని అనుకున్నాం. అనుకుంటే ఈ రోజు జిల్లా జిల్లా నుంచి మండలం మండలం నుంచి గ్రామ స్థాయికి వెళ్ళిపోతున్నారు. గ్రామ స్థాయికి వెళ్ళిపోయి ఊర్లో ఉన్న ఇవాళ మా విశ్వకర్మలు చూసుకుంటే వాళ్ళకి చేతి వృత్తి అనేది లేకుండా వాళ్ళు ఇవాళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.
ఓకే
అదే కోమట్లు ఉన్నారు, కోమట్లు వ్యాపారాలు ఉన్నారు, వాళ్ళ వ్యాపారాలు విధ్వంసం. లాస్ట్ చివరి కుండలు అంటే కుండలు రాజస్థాన్ వెళ్ళి కుండలు చేస్తున్నారు. అంటే మా కుమ్మరాల పరిస్థితి అంటే వాళ్ళు చెయ్యంది ఈ పని ఏమి లేదు. ఒక చికెన్ షాప్, మటన్ షాప్ లేకపోతే గౌన్లో లేకపోతే తాళ్ళు ఎక్కడ లేకపోతే మిగతా అన్ని దాంట్లో దూరిపోయారు. ఇలా చెప్పులు కుట్టేవాళ్ళు మా ఎస్సీ సోదరులు ఇలా వాళ్ళు చెప్పులు కుట్టే పరిస్థితి లేకుండా అయిపోయింది.
ఓకే
మొత్తం షాపులు వాళ్ళే. ఇలా మా ఇంకేంటంటే వాళ్ళు ఇలా మా అస్తిత్వం మీద దెబ్బతీస్తున్నారు.
ఓకే
రేపటి తరానికి ఇలా గ్రామ స్థాయికి వెళ్ళిపోతే రేపు ఇప్పుడైనా జర మనశ్శాంతిగా ఉన్నారు. ఈ వ్యాపారస్తులు గ్రామ స్థాయికి వెళ్ళిపోతే ఇంకా ఏ వృత్తులు కూడా ఉన్నారు. అందుకనే మేము ఒకటే ఖచ్చితంగా మార్వాడి గోబ్యాక్ తెలంగాణ ఉద్యమకారులుగా మేము 100% సపోర్ట్ చేస్తాం. ఏ ఉద్యమాలకైనా మేము సిద్ధంటే ఇక్కడ కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళు ఇలా కొన్ని వేల మంది ఉన్నారు. వేల మంది మమ్మల్ని మనం ఆలోచన. నేను వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా, తెలంగాణ ఉద్యమకారులారా గోబ్యాక్ మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి మనం అందరం సంపూర్ణ మద్దతు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
పోరాటం భాగస్వామ్యం అవసరం ఉంది. మన వాళ్ళకు రేపటి తరాలకు ఎవరైతే భవిష్యత్ తరాలు ఉన్నారో ఆ తరాలకు మనం ఈ యొక్క ఈ ఆర్థిక దోపిడీని, ఈ ఆర్థిక నేరాలను దూరం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటాం. ఈ ఉద్యమంలో ఈ జేఏసీకి 100% సపోర్ట్ చేస్తాం. జేఏసీతో కలిసి ఉంటాం. జేఏసీతో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉద్యమకారులు రామాచార్య అన్న గారు ఉన్నారు. వారి మాటల్లో ఈ ఉద్యమాన్ని ఏ విధంగా చూస్తారు, భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేటువంటి కొన్ని విషయాలు రామాచార్య అన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే. నమస్తే.
చెప్పండి, మార్వాడి ఉద్యమం, మార్వాడి వల్ల మన జాతులు ఏ విధంగా నష్టపోతుంది, దీని మీద ఉద్యమించాల్సిన అవసరం ఉందంటారా? ఉంటే ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుంది మీ మాటల్లో?
ఇది మార్వాడి గో బ్యాక్ అనేది 100% మనం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏ రకంగా అయితే వస్తారంటే ఫస్ట్ ఒకరు వస్తారు, ఆ తర్వాత ఇంకొకరు వస్తారు, ఆ తర్వాత ఇంకొకరు వస్తారు. వాళ్ళు పెట్టుకునే ఫ్యాక్టరీస్ కానీ, వాళ్ళు పెట్టుకునే షాపులలో కానీ వాళ్ళ దగ్గర నుంచే గరీబులను తీసుకొచ్చి పెట్టుకుంటారు వాళ్ళ షాపులలో. ఆ షాప్లో మన దగ్గర ఉన్న వాళ్ళు ఏ లేబర్ కూడా పెట్టుకోరు, ఎవరు కూడా పెట్టుకోరు.
మనకు ఉపాధి కూడా దొరుకుతలేదు.
ఎందుకంటే వాళ్ళ చేసే అక్రమ దందాలు, దూలంబర్ దండ కావచ్చు, అది ఇంకేదైనా కావచ్చు, మొత్తం టోటల్ వాళ్ళు అమ్మేది మొత్తం నాసి రకమే. అది ఏడ బయట పడుతుందేమో అని మన దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరిని కూడా వాళ్ళు అసలు వాళ్ళకు ఉపాధి ఇయ్యరు.
ఓకే.
అదొకటి. ఈ ఎన్నైతే కులాలు ఉన్నాయో అంటే విశ్వకర్మలు కావచ్చు, చేతి వృత్తులు కావచ్చు, ఏ రంగానికైనా సరే అన్ని రంగాలలో వాళ్ళే ఉన్నారు. ఇది ఎట్లే మనం దీంతో ఒప్పుకున్నాం అనుకుంటే వాళ్ళు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎట్లయితే మనం ఇది చేసారో అంతకంటే ఎక్కువ చేస్తారు వీళ్ళు. కానీ దీంతో మనం ఏం చేయాలంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అప్పుడు తెలంగాణ ఉద్యమం కొంతమందితో స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు అని కాకుండా అన్ని కులస్తులు, అన్ని సంఘాలు, అన్ని రకాల వ్యాపారవేత్తలు అందరూ కలిసి వస్తే ఇది సాధ్యమవుతుంది. 100% మనం మార్వాడి గో బ్యాక్ అనేది మనం 100% సక్సెస్ చేయొచ్చు. కాబట్టి అందరు కలిసి రావాలి. ఇప్పుడు మన విజయరాజు అని మన JAC నాయకుడు ఏర్పాటు చేయబోతాడు.
JAC
అదేవిధంగా ఎవరైనా సరే JACలో ఉన్న వాళ్ళు నిస్వార్థంగా దేని కానీ లొంగకుండా అందరు కలిసి ఇచ్చి పనిచేస్తే 100% ఆ JAC తోటి మనం విజయం సాధిస్తామని కోరుకుంటున్నాను.
చూశారు కదా, తెలంగాణ ఉద్యమకారులు సైతం మార్వాడి గోబాక్ సై అంటున్నారు. మరో తెలంగాణ ఉద్యమం రాబోతుందని చెప్తున్నారు. త్వరలో విజయరాజు గారు ఏర్పాటు చేయబోయే JACలో అందరూ కలిసి రావాలి. ప్రజా సంఘాలు అందరూ, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా కలిసి వచ్చి ఈ ఉద్యమాన్ని మనం విజయవంతం చేయాలని చెప్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుందని. ఛానల్కి స్వాగతం. జర్నలిస్ట్ నరేష్తో ఈ వారం మన అతిథి అతను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కులాలకు మతాలకు అతీతంగా పేద ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి ఒక సంస్థ ఉంది, అదే TLPC. ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు నందు గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మార్వాడి వ్యతిరేక విధానాల గురించి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే నందు గారు.
నమస్తే.
చెప్పండి, ఇటీవల జరుగుతున్నటువంటి మార్వాడి వ్యతిరేక విధానాలకు మీ మాటల్లో ఏం చెప్తారు? నిజంగా వారు వ్యాపార దోపిడీ ప్రోత్సహిస్తున్నారా ఏంటి? మీ మాటల్లో ఏం చెప్తారు?
ఖచ్చితంగా చేస్తున్నారనే అంటామన్నా, చేస్తారు కూడా, ఖచ్చితంగా చేస్తున్నారు. ఎందుకంటే ఎన్ని విధాలుగా నష్టపోతున్నాం అనేది ఆల్రెడీ పబ్లిక్ తెలుసు. ఇప్పుడు మొన్న ఏదో జరిగిన ఇష్యూతోనే లేవనెత్తింది కాదు, గత సంవత్సరాల కిందనే ఒక 2000 ఆ ఎవరో కిందనే జరిగింది.
ఓకే.
ఇది తెలంగాణ గురించి మనం అది చేసినప్పుడే మన పెద్దవాళ్ళు వీళ్ళందరూ కలిసి మార్వాడి గో బ్యాక్ అప్పుడు చేసిన ఉద్యమమే ఇది.
ఓకే.
కాకపోతే మధ్యలో కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని అని కారణాల వల్ల మర్చిపోయినా చేసిరు, కానీ అది మర్చిపోయే స్థితి కాదు.
ఓకే.
తెలంగాణ రాకముందు ఎంతమంది ఉన్నారు మార్వాడీస్, ఇప్పుడు ఎంతమంది పెరిగిపోయారు చూడండి. అప్పుడే మనం ఆంధ్ర వాళ్ళు మన మీద పెత్తనం చెలాయిస్తున్నారని చెప్పేసి మనం సహించలే.
ఓకే.
ఎందుకంటే మన పబ్లిక్, మన తెలంగాణ యూత్ వీళ్ళంతా పనులు లేక ఏది లేక వాళ్ళకి బానిసలుగా బతుకుతూ గడిపినాం. దాని మీద కొంతమంది అవగాహన తీసుకొని వచ్చేసి మన యూత్ వీళ్ళందరూ కలిసి ప్రాణత్యాగాలు చేసి ఇంతగానం పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకోగానే ఒకరు పోయిండా రాజు అంటే ఇంకో రాజకీయం ఎవరు వాళ్ళు అంటే ఇదే మార్వాడీలు, గుజరాతీ వీళ్ళు. ఫస్ట్ వాళ్ళు వచ్చింది కొంతమంది, తెలంగాణ వచ్చిన తర్వాత వేల సంఖ్యలో అయిపోయారు. ఇప్పుడు ఏ లీడర్ చూసినా ఇదే ఒకటే మాట్లాడతాడు, ఏంటంటే అరే మార్వాడి ఓట్లతోనే గెలిచినాము, మార్వాడీలో హిందూ సంరక్షకులు అంటే తెలంగాణలో హిందువులు చేయలేదా?
అవును.
అవునా కదా? తెలంగాణలో చేసిరు, తెలంగాణలో ప్రతి పద్ధతి తెలుసు. కాకపోతే ఏంటంటే మన దగ్గర ప్రేమించే గుణం ఎక్కువ ఉన్నది కాబట్టి ఇన్ని రోజులు ఆగిరు.
అదే.
ఆగడం తర్వాత సంగతి అయితే ఏమైందంటే, సరే ఏదో వ్యాపారం చేసుకుంటారు, మనలో కూడా 4 రూపాయలు వస్తాయి, మన యూత్ కానీ మన తెలంగాణ వాసులకు కానీ ఏదో పని కల్పిస్తారు అనుకున్నాం. పని కల్పించేది మర్చిపోయారు. వాళ్ళ జనాభా పెరుగుతూ వచ్చింది, మన జనాభానేమో పస్తులుండే పరిస్థితికి వచ్చింది. దాని గురించి ఇప్పుడు ఏదైతే ఉద్యమం లేచిందో దాన్ని కూడా మేము సహకరిస్తాం. ఎందుకంటే
ఒకటన్నా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మార్వాడీలకు మద్దతుగా దేశంలో రాష్ట్రంలో కీలకంగా ఒక పార్టీ వాళ్ళకు మద్దతు తెలుపుతా ఉంది.
అవును
ఇట్లా కీలకంగా ఒక పార్టీ కానీ పార్టీ నాయకులు కానీ మద్దతు తెలుపుతున్న క్రమంలో కొంతమంది మీలాంటి మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, ఆర్గనైజేషన్ లీడర్స్ స్పందిస్తూ ఉన్నారు కదా, మీరు ఏ విధంగా సక్సెస్ కాబోతున్నారు?
అవును,
మీరు భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతున్నారు? బడా బడా నాయకులు మార్వాడీలకు మద్దతు ఇస్తున్న క్రమంలో మీరు సక్సెస్ అవుతారంటారా?
ఖచ్చితంగా అయితే మన, ఎందుకంటారా ఎగ్జాంపుల్ తీసుకున్నాము, ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళు కలిసినప్పుడు లేరా?
ఉన్నారు. అవును.
ఉన్నారు. ఇంతగా తోపులు ఉన్నారు అప్పుడు, ఇంకా వ్యవస్థనే ఉండే, వాళ్ళనే ఉండే ప్రభుత్వం కూడా అప్పట్లో, అవునా కదా?
రాజకీయ వ్యవస్థ ఉంది అప్పుడు.
ఆయన దాని నుంచే జయించిన వాళ్ళము.
ఓకే.
వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇలా బతకనికి వచ్చారు. వాళ్ళని మనుషులుగా మనం ద్వేషిస్తలేమన్నా, వాళ్ళ కల్చర్ని ద్వేషిస్తున్నాం, వాళ్ళ విధానాలను పద్ధతులను వ్యతిరేకిస్తున్నాం.
ఓకే. వాళ్ళ విధానాలు వ్యతిరేక
అవునన్నా, ఇప్పుడు మార్వాడులు ఉన్నంత స్టేజ్లో ముస్లిం వాళ్ళు ఉన్నారా?
లేరు,
లేరు. అది మన తెలంగాణ ముస్లింలు ఉన్నారా?
లేరు,
లేరు. వీళ్ళు మత కలహాలు లేపుతున్నది ఎవరు? ఎన్ని రోజులు 2014 ముందు ఏడనైనా అరే మీ హిందూ ముస్లిం కొట్టుకున్నారు, తన్నుకున్నారు ఈ గుడి దగ్గర, ఈ గుడిలో ఇది జరిగిందనేది ఉన్నదా?
లేరు,
లేదు. సరే, ఈ హిందూ క్రిస్టియన్ కానీ ఎప్పుడైనా కొట్టుకున్న సందర్భాలు కనిపించినాయా?
చాలా తక్కువ.
ఉన్న అడపడప ఏమో ఒక దారుణం.
ఓకే.
వీళ్ళే వచ్చి పరిరక్షిస్తున్నట్టు ఒకరొకరు ఫోన్ చేసి అంటారు ఏమని, హిందువులను ముస్లింలను మాట్లాడవచ్చు కదా అని అంటే, అరే బాబు ఎంతో మందిని ఎదిరించి వచ్చిన వాళ్ళం, వారు తప్పు చేస్తే వాళ్ళని కూడా ఎదిరించే దమ్ముంది మనకు, అవునా కదా?
అవును.
వాళ్ళు బతకని కూడా మీలాగా రాజకీయ సీట్ల మీద కూర్చొని ప్రభుత్వాన్ని వెళ్తలేరు కదా.
అవును.
వాళ్ళ వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉన్నారు. అవునా? నా ఇప్పుడు ముస్లిం వాడు ఉన్నాడు అనుకున్నాను, ఎగ్జాంపుల్ ఎంఐఎం పార్టీ ఉంది. వాళ్ళని ఎంత ఒత్తిడికి గురి చేస్తేనే వాళ్ళ పబ్లిక్ లైఫ్లో ఒక మనిషిని నిలబెట్టుకున్నారు, వాళ్ళ దగ్గర ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, వాళ్ళ ప్రాబ్లమ్స్ లేవనెత్తుతాడు, చేస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఇప్పుడు మన హిందూ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వీళ్ళందరూ తొత్తుల లెక్క తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫండ్లకి ఎవరికి అమ్ముడు వీళ్ళకి మన మార్వాడీలకు అమ్ముడు కదా. వాడు ఏమంటారు ఫోన్ చేసి, మేము ఫండ్ ఇస్తున్నాం రా బాబు, మేము ఫండ్ ఇస్తామంటే ఫండ్ ఇస్తే ఏదైనా చేయొచ్చా?
చాలా వరకు ఎవరైతే మీలాంటి ప్రజా సంఘాలు, ఆర్గనైజేషన్ స్పందిస్తున్నాయి కదా మార్వాడికి వ్యతిరేకంగా, వాళ్ళకు బెదిరింపులు కాల్స్ వస్తున్నాయి.
అవును అవును.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీకు కూడా బెదిరింపు కాల్స్ వచ్చినాయి అనుకో రేపు ఎల్లుండే భవిష్యత్తులో, మీరు ఏ విధంగా స్పందిస్తారు? దాని మీద ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
100% ఎదుర్కొంటామన్న. ఎందుకంటే ఇంతకుముందు జరిగిపోయిన మన శ్రీకాంత్ చారి కానీ వీళ్ళే కానీ ఎంతో మంది ప్రాణాలే అర్పించారన్న.
ఓకే
ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది చేస్తారు. అది ఎవరు చేస్తారో తెలుసా అన్న? బెదిరింపులు ఎవరు చేస్తారు? చేతగానే చేస్తారు. అవునా కదా? ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఏ విధంగా బెదిరింపు కాల్స్ ఈ రోజు కొత్త కాదు. మనం సమాజంలో తిరుగుతుంటే ఏదో విషయంలో బెదిరింపు కాల్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు శ్రీకాంత్ చారి కానీ వీళ్ళు కానీ వాళ్ళకి బెదిరింపు కాల్స్ వచ్చినాయి కూడా ప్రాణత్యాగాలు చేసిర్రు.
ప్రాంతం కోసం
అప్పుడున్న పెద్దలకు కూడా ఎన్నో కాల్స్ వచ్చినాయి, అరెస్టులు కూడా అయ్యాయి. ఇది తెలంగాణ ప్రజలకు ఏం కొత్త కాదు. అందులో మాకేం భయం ఏం లేదు. మేము దేనికైనా ఎదురు పోరాడతాం, మేము లీగల్గానే పోరాడతాం దేనికైనా. ఎందుకంటే మా హక్కులకు మేము పోరాడతాం ఖచ్చితంగా. మా తెలంగాణ సాంప్రదాయాలు ఏంటిది ఇవన్నీ వాళ్ళు రాను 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 అన్నీ మర్చిపోయే విధానం తెచ్చారు. ఇప్పుడు మా స్టేజ్లోనే మర్చిపోయామంటే ఇంకా మా పిల్లల తరాలు పెద్దగా ఉంటే తెలంగాణ కల్చర్ ఎట్లుంటుందో అనేది అప్పుడు సినిమాలలో చూసుకోవాల్సిందే. ఏది మన ఆర్ నారాయణమూర్తి గారు వీళ్ళు తీసిన సినిమాలు, పాత సినిమాలు చూసుకోవాల్సిందే తప్ప ఈ మార్వాడి మొత్తం నిండిపోతుంది. అప్పుడు తెలంగాణ ప్రజలను చూసుకోవాలి. అదేమంటారు కదా అన్న, ఆ టైప్ అవుతుంది. పాత పురాతన కాలపు మనుషులు ఎట్లుండేది అన్న టైప్కి వస్తే తెలంగాణ ప్రజల పరిస్థితి కూడా అదే పరిస్థితికి వస్తుంది, వెతుక్కునే పరిస్థితికి వస్తుంది.
మన కల్చర్ని మనం వెతుక్కునే పరిస్థితి.
ఇప్పుడు మ్యాక్సిమం అన్న మొన్న జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి దాన్ని జరిగింది, ఎక్కడ రీసెంట్గా జరిగింది. దాంట్లో ఒక్క మార్వాడి వాడు పోయి దెబ్బతిన్నారా?
తినలేదు,
ఒక మార్వాడి వచ్చి డొనేట్ చేసి అరే గుడి కట్టు అన్నారా?
అనలేదు.
వాళ్ళని సరే లీగల్గా ఏమైనా పోరాడిరా? మరి వాళ్ళకి ఎందుకన్నా సపోర్టు? దెబ్బలు తిన్నది ఎవరైనా?
మన బిడ్డలు, మన తెలంగాణ ప్రాంత బిడ్డలు,
మరి ఆ గుడులను కాపాడాలనుకున్నది ఎవరైనా?
మన ప్రాంత బిడ్డలు.
మరి ఎవరెవరో పాత వాళ్ళందరూ వచ్చేసి మేము కాపాడుతున్నాం హిందూ సంరక్షణ, మేము చేస్తున్నాం హిందువుల సంరక్షణ అంటే తెలంగాణ ప్రజలు నిద్రపోతున్నా మరి?
లేదు.
తెలంగాణ ప్రజలలో ఉన్న పట్టుత్వమే ఈ రోజున 100 గజాలు వచ్చింది, గుడి కడుతున్నారు. అవునా కదా? మొనగాలో ఇంకో దగ్గర సేమ్ ఇదే ఇష్యూ, హిందువులను అది చేస్తున్నారు, హిందూ వీళ్ళు కూడా రక్షించారంట. ఏడనన్నా అన్న మారవడానికి మారవడానికి సపోర్ట్ చేసుకున్నాడే తప్ప మన తెలంగాణ పబ్లిక్కి, తెలంగాణకు ఒక యువతకి ఏ విధంగా సహాయపడ్డారో మొత్తం తీసి వాళ్ళు వచ్చినప్పటి నుంచి తీసి ఒక చరిత్రలోనే ఉంది కదా అలా కూడా. మరి ఆ చరిత్రలో మరి అరే మేము తెలంగాణ బిడ్డలకు ఈ విధంగా సహాయపడ్డాం, వాళ్ళు మర్చిపోయారా అని చెప్పి ఒకటి గుర్తు చేయమనండి.
ఉద్యోగ అవకాశాలు కూడా మన ప్రాంతం
ఏం లేదన్నా, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టినారు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, షాప్స్లలో కానీ ఏ దాంట్లో చూసుకున్నా వాళ్ళ వ్యక్తులే పనికున్నారు, వాళ్ళ వ్యక్తులే వేస్తున్నారు.
ఓకే. ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడైతే మీలాంటి చాలా మంది వ్యక్తులు ఇప్పుడు స్పందిస్తున్నారు గత 10 రోజుల నుంచిగా. గత 5 సంవత్సరాల క్రితమే జనపరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది వలిగొండ విజయరాజు గారు ఈ ఉద్యమాన్ని మొదటగా పురుడు పోశారు, మాట్లాడారు. వివిధ ప్రాంతాల్లో మార్వాడీలు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో కూడా కరపత్రాలు పంచారు వారి అన్యాయం మీద. ఇప్పుడు వారు పూర్తి స్థాయిలో దీన్ని తీసుకొని ఒక జేఏసీగా ఏర్పాటు చేసి మీలాంటి అన్ని ఆర్గనైజేషన్, అన్ని ప్రజా సంఘాలను, మేధావులను, తెలంగాణ ఉద్యమకారులను కలుపుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్తామని చెప్తున్నారు. ఆ జేఏసీతో కలిసి పనిచేసే ఉద్దేశం మీకు ఏమైనా ఉందా? ఉంటే ఎట్లా పనిచేయబోతున్నారు మీ సంస్థ?
ఖచ్చితంగా చేస్తామన్న. ఇప్పుడు మా రాష్ట్రం గురించి వాళ్ళు పోరాడుతున్నప్పుడు ఆ ప్రజలుగా మేమెందుకు సపోర్ట్ చేయమన్నా 100% సపోర్ట్ చేస్తాం.
ఓకే అన్న.
మా యూత్ సపోర్ట్ చేస్తుంది, నాలాంటి భావజాలం కలిగిన చాలా మంది ఉన్నారు మా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చేస్తారన్న దీనికి. ఆ రోజున ఏదో వాళ్ళను మీరు అన్నారు కదా విజయరాజన్న వాళ్ళని ఆ రోజున వాళ్ళను ఎంత ఇబ్బంది పెడితేనో మధ్యలో దాకా తెచ్చుకొచ్చి ఆపి, కానీ అది మర్చిపోయే విధానం కాదు కదన్నా.
అవును
ఇది వారు తన్నటోడా ఇది కదన్నా, తన్ను పడతామా? వారు రాజకీయం చేస్తేనే ఆంధ్ర పడ్డ జరిపింది, వీరు తన్నమ్మ కూడా అయ్యింది.
అవును,
తనటోని చూసి సహిస్తామా అన్న? చేయం. ఖచ్చితంగా అన్న వాళ్ళకు మేము కూడా సపోర్ట్ చేస్తాం. జేఏసీకి ఏ విధంగా మేము సహకరించాలో 100% చేస్తాము.
ఓకే అన్న, ధన్యవాదాలు. నరేష్ గారు చెప్పండి, ఇప్పుడు గత 10 రోజులుగా ఏదైతే మార్వాడి వ్యతిరేక విధానాలు జరుగుతున్నాయో అవన్నింటినీ కూడా చూస్తూనే ఉంది తెలంగాణ సమాజం అంతా. మరి గతం నుంచి కూడా వలిగొండ విజయరాజు గారు కావచ్చు, కొంతమంది మేధావి వర్గం ఏదైతుందో ఆనాడే చెప్పారు ఇట్లాంటి పరిస్థితి ఒక రోజు వస్తుంది అని. ఆ పరిస్థితి రానే వచ్చింది. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని మీరు?
అవునన్నా, మొదటగా జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరూ ఐక్యత కలిగి తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు మార్వాడీల చేతిలో పెట్టడం జరిగింది. అది నేను గ్రహిస్తా ఉన్నాను. ఎందుకంటా ఉంటే ఆ రోజు తెలంగాణలో ఉన్న కుల మత అతీతంగా ఉన్న అందరం కలిసి తెలంగాణలో ప్రతి బిడ్డ బయటికి వచ్చి తెలంగాణ రక్షించుకున్నాము. సంపన్న కులాలు బయటికి వెళ్ళినాయి. మనకు కావాల్సిన నియమాల కోసం మనం కొట్లాడడం తెచ్చుకున్నాం. కానీ ఈ రోజు ఏ విధంగా మారిందంటే మనం దాన్ని తినలేకపోతా ఉన్నాము. చాలా బాధాగా అనిపిస్తూ ఉంది. ఈ మొన్న జరిగిన విషయాలు చూసుకుంటే భయంకరమైన ఏ స్థితిలో ఉన్నాం? తెలంగాణ ప్రజలు ఒక మార్వాడి వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఏ విధంగా అయితే బతుకు తెరుగు వచ్చినారో వాళ్ళు ఏ విధంగా తిరిగి మన మీద దాడి చేస్తారో, వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉన్నదో మనం గ్రహించుతూ ఉన్నాం. ఇంక ఇప్పటికీ మనం మేల్కోలేకపోతే ఈ తెలంగాణ ఆంధ్ర నుంచి రక్షించుకున్నప్పుడు ఇప్పుడు మార్వాడి వాళ్ళు కాకుండా మార్వాడి రాష్ట్రంగా మార్చబోతుంది. తెలంగాణ రాష్ట్రం కాదు, మార్వాడి రాష్ట్రంగా మార్చబోతుంది. మొత్తం ఆ విధంగా నడుస్తున్నా చాలా బాధ ఇస్తుంది, మొదటగా బాధిస్తున్నది. ఇంకో విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో నాయకులు కూడా, ఈ తెలంగాణ బిడ్డలు ఓట్లు వేసిన నాయకులు కూడా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజలు ఎవరు హిందువులు కాదు, కట్టెల కాదే కాదు, మార్వాడి వాళ్ళే అని మాట్లాడడం చాలా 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 బాధ ఇస్తూ ఉన్నది. అయ్యా నాయకులారా, మీరు ఎందుకు ఆ విధంగా మీరు పదవుల కోసము, మీరు డబ్బు కోసము మీరు ఆశిస్తా ఉన్నారు, వాళ్ళు చెప్పులు కోస్తా ఉన్నారు, మాకు అర్థమవుతలేదు. తెలంగాణ కొట్లాట తెచ్చుకున్నప్పుడు ఏమన్నారు, మనము మన పిల్లలు బాగుపడడం కోసం మన నిదానంతో ముందుకు వచ్చినప్పుడు ఈ రోజు మీకు సీట్లు రాగానే మీరు డబ్బులు సంపాదించుకోగానే మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్రాన్ని మార్వాడి వారి చేతి, ఇతర రాష్ట్ర వారి చేతిలో పెట్టి మీరు ముందుకు పోతున్నారే. కొంచెమని ఆలోచించండి అయ్యా, కొంచెం ఆలోచించి తెలంగాణ మధ్యలో పుట్టిన వ్యక్తులుగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే మన తెలంగాణ ఇంకా బంగారు తెలంగాణ మార్చబోతుంది. ఇట్లాంటి దోపిడీదారు చేతులకు పోకూడదని ఆశిస్తా ఉన్నాను.
Thank you అన్నగారు. TLPC సంస్థ నుంచి మన సతీష్ అన్నగారు మార్వాడి వ్యతిరేక విధానం వాళ్ళు ఈరోజు ఎక్కడికి వచ్చిందంటే పరిస్థితి వ్యాపారం కోసం వచ్చి ఈరోజు మన పిల్లల మీద, మన వ్యక్తుల మీద భౌతిక దాడులు చేసేదాకా పరిస్థితి వచ్చిందంటే దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఒకటి దీన్ని రెండు కోణాలలో చూడాలన్నా. ఒకటి మనం కష్టపడి సాధించుకున్న తెలంగాణ వేరు, ఇప్పుడు ఉన్న తెలంగాణ వేరు, రెండు విధాలుగా వేరు.
ఓకే,
ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అని అంటే మార్వాడులను పంపిస్తలేరు, వాళ్ళు భౌతిక దాడులు మన మీద చేసారు. ఈ దాడుల ముందే ఈ ఉద్యమం స్టార్ట్ అయింది.
అవునవును,
ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, ఈ దాడి నుంచి స్టార్ట్ అయింది, ఈ దాడి నుంచి స్టార్ట్ అయింది అని అందరూ అనుకుంటారు. కానీ ఇది యాక్చువల్లీ ముందు నుంచి ఎప్పటి నుంచో ఉన్న ఉద్యమం. ఇక్కడ వాళ్ళు వచ్చినారు, వాళ్ళ దగ్గర వాళ్ళ మనుషులే ఉంటున్నారు తప్ప తెలంగాణ పబ్లిక్ ఎవరు ఉంటలేరు.
ఉపాధి అవకాశం.
మనం తెలంగాణ తెచ్చుకునేది ఉద్యోగాలు లేక, నీరు నియమాలు అంటే మనం ఏదో ఉన్న తెలంగాణ సాధించినాం, ఎంతో మంది అమరులేరు, విడిపోయినాం.
తెలుగు వారున్నా కూడా
ఆ పక్కన తెలుగు వారు ఎవరో కాదు, మన అన్నదమ్ముల కలిసిన మనమే అనిచ్చినాం. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఈ దాడులు చేస్తూ వాళ్ళు వాళ్ళే డెవలప్ కావాలని ఆలోచిస్తారు, కానీ తెలంగాణలో ఎక్కడ పోవాలి?
ఓకే
దాని గురించి మేము ఈ ఉద్యమము తెలంగాణ కల్చర్ సేవ్ చేసుకోవాలి, మార్వాడి కల్చర్ గో బ్యాక్ అంటున్నాం అంతే.
ఓకే అన్న, ఇప్పుడు జేఎస్తో పాటు కలిసి పనిచేయబోతున్నారా? తప్పకుండా మీ సంస్థ ఇంకా ఇంకా ఏ వర్గాలు కలిసి రావాలని మీరు కోరుకుంటున్నారు?
తప్పకుండా ప్రతి ఒక్కరితోటి అన్ని వర్గాలు రావాలన్న, తెలంగాణలో ఉన్న అన్ని వర్గాలతోటి తెలంగాణలో ఎట్లయితే పోరాడిరో, 4 కోట్ల మంది ఎలా అయితే పోరాడిరో, దీంట్లో తెలంగాణలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు దీంట్లో రావాలి, కలిసి రావాలి.
ఓకే అన్న,
చూశారు కదా,
టిఎల్పిసి ఆర్గనైజేషన్ వారు కూడా మనతో మాట్లాడడం జరిగారు, మన టీవీతో మాట్లాడడం జరిగింది. వారు వ్యాపారం కోసం వచ్చి ఏదైతే ఇవాళ భౌతిక దాడులకు తెరలేపిరో అది ఆ సంస్కృతి మంచిది కాదని వారి మాటలను తెలుసుకున్నాం. ఏది ఏమైనా వారు ఇవాళ అన్నదమ్ములకు కలిసి ఉన్న ఆంధ్ర వాళ్ళ రాజకీయ పెత్తనాన్ని మేము ఎదుర్కొని విడిపోయి కూడా మా తెలంగాణ మేమంటూ చేసి ఉద్యమం చేసిన వాళ్ళు, అట్లాంటిది వీళ్ళు నార్త్ ఇండియా నుంచి వచ్చి కూడా ఇవాళ దాడులు చేసి ఇవాళ పూర్తిగా విధ్వంసం సృష్టిస్తుంటే చూస్తూ ఊరుకోలేం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే వలిగొండ విజయరాజు గారు ఏర్పాటు చేయబోయే జేఏసీలో ఖచ్చితంగా భాగస్వామ్యమై పనిచేస్తాం. మిగతా సంఘాలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలని మన నందు అన్న గారు కావచ్చు, సతీష్ అన్న గారు కావచ్చు, వీరందరూ కూడా పిలుపునిస్తున్నారు. చూస్తున్నానండి TV9 studio. త్వరలో మళ్ళీ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.